Anganwadi కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న నిరవధిక సమ్మె 40వ రోజుకు చేరుకుంది. స్థానిక గాంధీ బొమ్మ సెంటర్లోని స్వతంత్ర పార్కు నుండి anganwadi మహిళలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ర్యాలీగా బయలుదేరి వీఆర్సీ సెంటర్కు చేరుకుని అక్కడ రాస్తారోకో కార్యక్రమాన్ని చేపట్టారు. రాస్తారోకోను భగ్నం చేయడానికి పోలీసులు సిఐటియు నాయకులను అరెస్టు చేయడానికి ప్రయత్నించారు. సిఐటియు నాయకులు అరెస్టుని anganwadi మహిళలు అడ్డుకున్నారు. పోలీసులు మహిళల మధ్య తోపులాటలు జరిగాయి. పోలీసులు anganwadi మహిళలను దౌర్జన్యంగా నెట్టివేశారు. నాయకులను పోలీసు వ్యాన్లో విసిరి పడేశారు. పోలీసు వ్యాన్కి anganwadi మహిళలు అడ్డంగా కూర్చుని నాయకులను తీసుకువెళ్ళనీయమని అడ్డుకున్నారు. రాష్ట్రంలో గత 40 రోజులుగా anganwadi మహిళలు నిరసన తెలియజేస్తుంటే జగన్ మొండిగా వ్యవహరించడం సిగ్గుచేటన్నారు. రోమ్ నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయించుకున్నట్లు జగన్ వ్యవహరిస్తున్నారని పలువురు వాపోయారు. తక్షణమే anganwadi కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
నిర్బంధిస్తున్న సీఎం డౌన్ డౌన్ సీఎం చేతగాని సీఎం. మనం చేస్తా ఉన్నాము. ఈ యొక్క శిబిరాన్ని ఉద్దేశించి ఈ యొక్క బగమండే సూర్యుని చూడు, బగబగమండే సూర్యుని చూడు.
మరి దుర్మార్గులుగా ప్రవర్తిస్తుంది పోలీసు వాళ్ళు. నువ్వేం చేస్తావు?
బాబు.